హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. ప్రేమస్వరూపులకు Vidhata Tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని శుభాశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. ముందుగా మన పీఠంలో, మన దేవాలయంలో జరిగేటువంటి కార్యక్రమం గురించి చెప్పుకుందాం. నవంబర్ పంతొమ్మిది బుధవారం నాడు కార్తీక అమావాస్య. అంటే మీకు అనుమానం రావచ్చు, నవంబర్ ఇరవై కదండి అమావాస్య, బుధవారం పంతొమ్మిది చెప్తున్నారేమిటి అని. అంటే ఇక్కడ మనం ప్రదోష వేళలో ఈ యొక్క హవన కార్యక్రమం నిర్వహించుకుంటాం కాబట్టి ప్రదోష వేళ అంటే బుధవారం నాడు సాయంత్రం మనకి ఈ అమావాస్య గడియలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి అదే సమయంలో మనం ఇక్కడ శివశక్తి సహిత మహాకాలభైరవ రుద్రహోమాన్ని చేయటం జరుగుతుంది. అలాగే ఇరవయో తారీఖున యథావిధిగా మన ఉదయం దేవాలయ దర్శనం కూడా ఉంటుంది, కాలభైరవ దర్శనం. అయితే ఈ పంతొమ్మిదవ తేదీ ప్రదోష వేళలో జరిగేటువంటి ఈ హోమ కార్యక్రమానికి భక్తులందరూ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని మీ యొక్క సకల బాధలు కూడా నివారణ పొందేటట్టుగా మనం ఈ కార్యక్రమాన్ని చాలా బాగా ప్లాన్ చేస్తున్నాం. అందువలన ఈ కార్తీక మాసం ఆఖరి రోజు అమావాస్య ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. అంటే పరోక్షంగా కావచ్చు, ప్రత్యక్షంగా కావచ్చు. ఎలా పాల్గొనాలి అనుకున్నా మీరు స్క్రీన్ మీద ఆ స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఈ కార్యక్రమ అనంతరం అన్నప్రసాద సేవ కూడా ఉంటుంది. దానికి కూడా మీరు తగినంత విరాళం కూడా ఇవ్వచ్చు. ఎందుకంటే మీ పేరుతో మనం అన్నప్రసాద సేవ కూడా ప్రతిసారి చేస్తున్నాం. అన్నప్రసాద సేవలో కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ మీ దోషాలు, ఎటువంటి శనీశ్వర దోషం ఉన్నా, గురుదోషం ఉన్నా, శుక్రదోషం ఉన్నా అన్ని దోషాలకు ఏకైక పరిష్కార మార్గం ఈ యొక్క ఈ కాలభైరవ రుద్రహోమం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ఈ హోమంలో మీరు మంచిని మంచి లాభాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కాలభైరవ జయంతి డిసెంబర్ పన్నెండున పడింది, శుక్రవారం, మార్గశిర బహుళ అష్టమి. దీని గురించి ఒక ప్రత్యేకమైన వీడియోను కూడా రిలీజ్ చేస్తున్నాను, అది కూడా మీరు చూడండి. కాలభైరవ జయంతి ఎందుకు మార్గశిర అష్టమికి చేయాలి, ఆ వీడియో చూసినట్లయితే దాని యొక్క వివరాలన్నీ తెలియజేయబడతాయి. మరి మన వీడియోలన్నీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పది మందికి మన వీడియోలని షేర్ చేయండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. కర్కాటక రాశి నవంబర్ పదహారు నుంచి ముప్పై వరకు ఈ రాశి వారికి సూచనలు, సలహాలు. ఈ రాశి వారికి జన్మరాశిలో గురుడు ఉచ్చస్థితిలో సంచరిస్తున్నాడు. దీనివలన కర్కాటక రాశి వారికి కాస్త అనుకూల ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు చాలా కష్టపడే మనస్తత్వం కలిగి ఉండటం, ఏదైనా కష్టపడి సాధించాలని ప్రయత్నం అనేది గట్టిగా చేస్తారు. అది మాత్రం ఒక అద్భుతంగానే చెప్పాలి. మీరు ఎప్పుడైతే ప్రయత్న లోపం లేకుండా ఉంటారో తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. అలాగే సమాజంలో గౌరవ మర్యాదలకు కూడా ప్రాధాన్యతనిస్తారు. సమాజంలో మీరంటే ఒక రకమైనటువంటి ప్రాధాన్యత ఏర్పడటం, మీ మీద ఒక గౌరవం ఏర్పడటం కూడా జరుగుతుంది. ఇక దూరపు బంధువుల నుంచి కూడా శుభవార్తలు వినేటువంటి సూచనలు ఉన్నాయి. ఆర్థిక విషయాల్లో మాత్రం కాస్త ఆచితూచి అడుగు వేయాలి. ముఖ్యంగా ఎందుకంటే కాస్త ఏదో ఏదైనా డబ్బులు వచ్చి మీకు ఇంట్లో పెట్టారనుకోండి, ఎవరో ఒకరు వచ్చి అడిగే పరిస్థితి ఉంటుంది. అయ్యే వారు కష్టంగా ఉన్నారు కదా అని చెప్పేసి మీరు ఇచ్చేసారనుకోండి, తర్వాత మీకు తిరిగి రాకపోవటం, అలాగే కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి ఖర్చులు రావటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి. అక్కడ చాలా జాగ్రత్తగా నియంత్రణ అనేది అవసరం. అలాగే స్థిరాస్తులను కాపాడుకోవడానికి కూడా అధికంగా కృషి చేయాల్సి వస్తుంది. మీరు వాటిని కాపాడుకోవాలంటే బౌండరీలు వేసుకోవటం, లేదనుకుంటే తెలిసిన వారికి చెప్పటం చేయాలి. మీరు ఎక్కడో ఉండి మీ స్థిరాస్తులు ఎక్కడో ఉన్నాయనుకోండి, అది మరీ ఇబ్బందిగా ఉంటాయి. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు మాత్రం కొద్దిగా ఆలస్య సూచనలు ఉన్నాయి, కాస్త గట్టిగా ప్రయత్నిస్తే సరిపోతుంది. ఇక మీ సహోదర వర్గానికి కూడా సహాయం అందించాల్సినటువంటి పరిస్థితులు తప్పకుండా సహాయం చేస్తారు. అయితే అది మీకు కాస్త శ్రమ అయినప్పటికీ కూడా మీ యొక్క సోదర సోదరీ వర్గం కాబట్టి తప్పదు, సిబ్లింగ్స్ కోసం. రుణ ప్రయత్నాలు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. అప్పులు దొరుకుతున్నాయి కదా అని చేయొద్దు. ముఖ్యంగా యాప్ల్లో కానీ బయట ఇంట్రెస్ట్లకి అసలు తీసుకోకండి. ఇక కోర్టుకు సంబంధించి వ్యవహారాలు కూడా సానుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు. అయితే ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా నిదానంగా వ్యవహరించండి. కోపం వచ్చింది కదా అని నోరు జారిపోవటం, తర్వాత ఇక్కడ ఎలా ఉంటుందంటే ఎదటాడు మాట్లాడింది ఏం మాట్లాడి చెప్పడు. మీరు ఏదైతే నోరు జారి ఒక మాట అంటారో దాన్నే పెద్ద పబ్లిసిటీలో పెడతారు. అక్కడ మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మనసు ఉద్రేకపడవచ్చు, కానీ నాలిక మాత్రం అదుపులో ఉండాలి. అందుకే చెప్తారు నాలిక హృదయంలో ఉండాలండి. ఇక సంతానం వలన కూడా కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరికైనా ఎదిగిన సంతానం ఉంటే, కొంతమందికి వ్యక్తిగత జాతకం కూడా బాగుంటే వారి వల్ల కూడా మీరు ఆనందాన్ని సరిచూడొచ్చు. ఇక నిరుద్యోగులకైతే బాగుంది. వచ్చిన అవకాశాలను బాగా ఉపయోగించుకోవటం, ఇంటర్వ్యూల్లో కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. రాజకీయ నాయకులకైతే అంతర్గతంగా మీకు ఎవరైతే శత్రువర్గం ఉందో, ప్రత్యర్థులనే కాదు మీ దగ్గర ఉన్నటువంటి మిత్రుల్లో ఉండే శత్రువులు కూడా గమనించేటువంటి పరిస్థితి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో టిట్ ఫర్ టాట్, కుక్కకాటుకు చెప్పు దెబ్బల వారికి బుద్ధి కూడా చెప్తారు. ఇక ఉద్యోగస్తులకైతే సానుకూలంగా ఉంది. ఉన్నత పదవులకు కూడా అవకాశాలు ఉన్నాయి. పై అధికారుల యొక్క ప్రశంసలు కూడా ఉంటాయి. కాస్త మీరు యాక్టివ్గా పనిచేసేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. వ్యాపారస్తులకు సాధారణంగా ఉంది. పని ఎక్కువ ఆదాయం తక్కువ అనేటట్టుగా ఉంటుంది. అందువలన నిరాశ అనేది పనికిరాదు. అలాగే నూతన పెట్టుబడులు కూడా ఆవేశపడి పెట్టొద్దు. ఇక భాగస్వామ్య వ్యాపారస్తులకైతే పర్వాలేదు. నూతన ఒప్పందాలు ఏమైనా ఉంటే వాయిదా వేసుకుంటే మంచిది. ఇక షేర్ మార్కెట్కి దూరంగా ఉండటమే మంచిది. అలాగే కళారంగం వారికి మీరు ప్రయత్నాలు అయితే చాలా గట్టిగానే చేయాలి. విద్యార్థులకైతే అనుకూలంగా ఉంది. మీరు ఎంత ఎఫర్ట్ పెడితే అంత టాప్ రిజల్ట్స్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. నేత్రపరంగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఎక్కువగా పోషక విలువలు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకోవటం చాలా మంచిది. అలాగే ఈ రాశివారికి అనుకూలమైన తేదీలు పదహారు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు. కాస్త నిదానంగా ఉండాల్సిన తేదీలు పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై ఏడు. మరి కర్కాటక రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి కుజగాయత్రి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. అంగారకాయ విద్మహే శక్తి హస్తాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం సాయంత్రం పద్దెనిమిది సార్లు చొప్పున చదవండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందాలి అనుకుంటే రేపు అమావాస్య నాడు మీరు జరిగేటువంటి ఈ కార్తీక అమావాస్య హవనంలో పాల్గొనండి, పరోక్షంగానైనా సరే. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.